నువ్వు ఎక్కడా వెళ్ళిపోతివిరా తమ్ముడా?
ఏయ్ ఏయ్
మన ఇల్లు సీకడ చేసి కలవ సీకడ చేసి నువ్వు వెళ్ళిపోతివా? ఓరి తమ్ముడా నరసింహులో,
ఆయ్ రమ
నువ్వు అన్నా అన్న నరసింహులు నీ మాట దొరకదన్నో, నీది బంగారు మాటనే అన్నా, నీ బంతి పువ్వుల సాయకు నీ కులమేనన్నో, నువ్వు ఏ తవ్వ నష్టమాని అమ్మా, నువ్వు ఏ తవ్వ చూడు అని నువ్వు వెళ్ళిపోతివి. నువ్వు ఇద్దరు కొడుకులను నువ్వు కంటివా, నువ్వు ఒక బిడ్డని నువ్వు సంబరపడ్డవమ్మా అన్న, నువ్వు సంపోతపడ్డవు బావా. ఓ మరిది, ఈడుగాని ఈడు లోపల ఈడు వాసిపోతివా. నీ పెద్ద కొడుకు ప్రసాద్కి ఏమంటే చెప్పినవు, నీ చిన్న కొడుకు కృష్ణ కృష్ణకేమంటే చెప్పినవు, నీ బిడ్డగల్ల ప్రవళిక ఏమంటే చెప్పినవు, అల్లుడు నరేష్కేమంటే చెప్పినవు, మనవల ప్రేమలకు వాసి మనవరాళ్ళ ప్రేమకు వాసి నీ ఆత్మగల్ల కూడలు శిరీషకేమంటే చెప్పి కనరాని రాజ్యం నువ్వు కాడగలిసిపోతివిరా తమ్ముడా నరసింహులు.
ఆ
నేనెళ్ళిపోతున్నా, నా బాకి తిరిందే అమ్మా.
ఏయ్ ఏయ్
నేను పండుగంటరాను పబ్బ అంటరాను మరదళ్ళు నా తమ్ములాలా.
ఆయ్ రమ ఏయ్
అన్నా నరసింహులు తోడుగా మాతో నుండి నీడగా మాతో నడిచి, తోడుగా మాతో నుండి నీడలా మాతో నడిచి జంట వీడి వెళ్ళినావా అన్నయ్యా. నీ జ్ఞాపకాలు మరవాలేము తమ్ముడా, జ్ఞాపకాలు మరవాలేము నరసింహులు.
తోడుగా మాతో ఉండి నీడగా మాతో నడిచి, తోడుగా మాతో ఉండి నీడగా మాతో నడిచి,
చలో అగో నువ్వు లేని మన ఇల్లు ఇల్లు చిన్నవేనది అన్నా,
నువ్వు లేని మన ఇల్లు ఇల్లు చిన్న పోయినన్నా,
అగో నువ్వు లేని మానవాడ వాడ చిన్నవేనది అన్నా.
నువ్వు లేని మన వాడ వాడ చిన్న పోయినన్నా,
నువ్వు కొడుకులకేమో చెప్పినావు, కొడులకేమో చెప్పినావు,
కొడుకేమో చెప్పినావు కొడకేమో చెప్పినావా,
నువ్వు బలగాన్ని వాసినావా భాగ్యాన్ని వాసినావా.
బలగాన్ని వాసినావా భాగ్యాన్ని వాసినావా,
అయ్యో పోతున్నా వదిలేలారా నేను వెళ్ళిపోతా ఉన్నా,
పోతున్నా వదిలేరా నేను వెళ్ళిపోతా ఉన్నా,
అయ్యో పోతున్నా మరదళ్ళు నేను వెళ్ళిపోతా ఉన్నా.
పోతున్నా నన్ను నేను వెళ్ళిపోతా.
అన్నా వాళ్ళే పొద్దుల వచ్చే వెన్నెల అన్నయ్యా నిన్ను చూసుకుంటావు.
వాళ్ళే పొద్దుల వచ్చే వెన్నెల అన్నయ్యా నిన్ను చూసుకుంటాను.
అన్నా పుడితే పొద్దుకు పడితే పొద్దుకు పడితే పొద్దుకు రూపమైతివా నరసింహులు నీవు.
పొడిసే పొద్దుకు రూపమైతివా నరసింహులు నీవు.
అయ్యో పడితే పొద్దుకు రూపమైతివా తమ్ముడా నీవు.
పొడిసే పొద్దుకు రూపమైతివా తమ్ముడా నీవు.
అయ్యో పూసి పుయ్యని తోటలో నా పువ్వులే నిన్ను చూసుకుంటావు.
పూసి పుయ్యని తోటలో నా పువ్వులే నిన్ను చూసుకుంటా.
అయ్యో పూసి పుయ్యని తోటలో నా పువ్వులే నిన్ను చూసుకుంటావు.
పూసి పుయ్యని తోటలో నా పువ్వులే నిన్ను చూసుకుంటా.
నువ్వు కాసే వెన్నెల వెలుగు వైతివా తమ్ముడా నీవు.
కాసే వెన్నెల వెలుగు వైతివా తమ్ముడా నీవు.
అయ్యో కాసే వెన్నెల వెలుగు వైతివా బావయ్యా నీవు.
కాసే వెన్నెల వెలుగు వైతివా బావయ్యా నీవు.
అయ్యో ఇంటి ముందడి పందిరి కింద వాడ మధ్యన బోరింగు కాడ.
ఇంటి ముందర పందిరి కింద వాడ మధ్యల బోరింగు కాడ.
అన్నా ఇంటి ముందడి పందిరి కింద వాడ మధ్యన బోరింగు కాడ.
ఇంటి ముందర పందిరి కింద వాడ మధ్యల బోరింగు కాడ.
బోరింగులోన బోరింగులోన ఊట వైతివా ఓ మరిది నీవు.
బోరింగులోన ఊట వైతివా బామ్మనే నీవు.
బోరింగులోన ఊట వైతివా ఓ అన్నయ్యా నీవు.
బోరింగులోన ఊట వైతివా అన్నయ్యా నీవు.
మరువలేను మరువలేనయ్యా నరసింహులు నిన్ను.
మరువలేము మరువలేమయ్యా నరసింహులు నిన్ను.
నా కొడుకులారా నేను వెళ్ళిపోతున్నా, నా కొడలా నా బాగి తీరింది నా కొడుకు. మీ తల్లి భాగ్యమ్మ మీకు దూరమైనాడు, నాకు ఇద్దరు కొడుకులా అని కొడక ఎడవకురా కొడక అని మిమ్మల్ని దగ్గర తీసుకొని మీకు ధైర్యం చెప్పిండ్రా అన్నా. మీ తల్లి భాగ్యమ్మ వేరే జాడల్లా నేను వెళ్ళిపోతున్నరా కొడుకులారా. మీ తల్లి ముంగడ ముండేరుకుంటా పోతుంటే ఎనక నేను వెళ్ళిపోతున్నరా నాన్న.
అరే
నా బాకి తీరింది, నా పండుగ పడిందిరా కొడుకులారా.
ఆ
నా బిడ్డ ప్రవళికవ్వా ఇక నేను వెళ్ళిపోతున్ననే బిడ్డు. ఏ బిడ్డలకైనా కానీ ఆపదచ్చిన్నాడు అవ్వ ఉండాలంటారు, బాధ కలిగినాడు బాబు ఉండాలంటారే అవ్వా. నీకు ఆపదచ్చిన్నాడు అవ్వను పోతున్నా, నీకు బాధ కలిగినాడు నీకు బాబు దూరం అయిందే బిడ్డ ప్రవళిక.
ఆ
అయ్యో పోతున్నా పోతున్న బిడ్డ ఓ ప్రవళిక.
పోతన్న పోతన్న బిడ్డ ఓ ప్రవళిక.
అయ్యో పోతున్నా పోతున్న బిడ్డ ఓ ప్రవళిక.
పోతన్న పోతన్న బిడ్డ ఓ ప్రవళిక.
అయ్యో నేనెళ్ళిపోతున్న బిడ్డ ఓ ప్రవళిక.
నేనెళ్ళి పోతున్న బిడ్డ ఓ ప్రవళిక.
కొడక నా బాక తీరింది కొడక ఓ ప్రసాదు.
నా బాకి కొడక ఓ ప్రసాదు.
కొడగా నా పండు కొడుతుంది కొడక ఓ కృష్ణన్న.
నా బాకి తీరింది కొడక ఓ కృష్ణన్న.
కొడక కృష్ణ నేను వెళ్ళిపోతున్నరా, నీ నెత్తి లోపల ఐదు అక్షంతలయ్యా నేను నోచుకోలేను రా కొడుకు. రేపు రేపటి కల్లా కొడక నీకు పెళ్లి పేరంట అయినాక నువ్వు పొరలోపల నువ్వు కూర్చున్నాక మీ తల్లి మీ అవ్వయ్య ఏ రాని బ్రాహ్మణయ్య పిలిచినాడు. మా తల్లి నాకు దూరమైంది, మా బాబు నాకు దూరమైంది అని కొడుకు నువ్వు గొల్ల తీయడిదినా నేను వేసిరాను రా నా కొడుక కృష్ణమ్మ.
ఆ
నేను పండగంట రావోను ఓ కోడాలా,
పండగంట రావను ఓ కోడలా,
నేను పబ్బ వంట రావోను ఓ శిరీష.
నేను పబ్బవంట రావను ఓ శిరీష.
నేను మనవల ప్రేమలకు వాసి మనవరాళ్ళ ప్రేమకు వాసి నేను వెళ్ళిపోతున్నా. మనవరాల లాస్య, మనవరాల లహరి, నా మనవడా అరవిందు, నా మనవరా నేను వెళ్ళిపోతున్నా. నా మనవడా రిత్వికు నేను వెళ్ళిపోతున్నా. నా బాధ్యత ఏంది, నా పండు కొడుతుంది మనవడా రిత్వికు.
ఆ
మనవరాల బువ్వశ్రీ నా బాధ్యత తీరింది, నా పండు కొడుతుంది మనవరాల. మనవల ప్రేమలకు వాసి మనవరాళ్ళ ప్రేమకు వాసి నేను వెళ్ళిపోతున్ననే మనవరాల.
ఆ
కాని పిలగా చనిపోయిన ఆత్మగల్ల పొంతవారి ఇళ్ళల్లా చనిపోయిన కణతండ్రి నరసింహులకు చనిపోయిన కడ చక్కంగా నిద్రపట్టని ఆత్మగల్ల వెలుడు రోజు లోపల వదినలు మరి అటువంటి అన్నలకు మరదళ్లకు తమ్ముళ్ళకు అయ్యగాని రామ రామన్న కీర్తన జరిపించిన వారికి ముట్టింది ముత్యం గాని పట్టింది బంగారం గాని కొడుకులు బిడ్డ కోటి సంపదలు అల్లుడు బిడ్డలు వారితోటి బలగా ఉండని ఎప్పటికి వాళ్ళు ఎలా భాగ్యాలు కోరని.
ఆ ఆ ఆ ఆ రామ.